హాయ్, నమస్తే అండి. నేను మీ శ్వేత. Today recipe is meal maker Manchuria. దాని తయారీ విధానం చూద్దాం. Let us start the recipe. ముందుగా గిన్నెలో రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. వాటర్ బాయిల్ అయ్యాక వన్ కప్ మీల్ మేకర్ని వేసి టూ టు త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడికించుకున్న మీల్ మేకర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని వెంటనే నార్మల్ వాటర్ పోసుకోవాలి. మీల్ మేకర్లో నీళ్ళేమీ లేకుండా పిండేసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో కోటింగ్కి టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, రుచికి సరిపడా ఉప్పును వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మీల్ మేకర్ని ఒకదాని వెనకాల ఒకటి డ్రాప్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. మీల్ మేకర్ కలర్ చేంజ్ అవ్వడానికి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ సమయం పట్టిందండి. అది కలర్ చేంజ్ అవ్వగానే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగే మరొక వాయి వేసుకోవాలి. సాసెస్ కోసం నాన్స్టిక్ గిన్నెలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిని వేసి వేయించుకోవాలి. అవి వేగాక two tablespoon tomato sauce, one tablespoon red chilli sauce, one tablespoon soya sauce, one tablespoon vinegar, కొద్దిగా వాటర్ని వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, ఫ్రై చేసుకున్న మీల్ మేకర్ని వేసి two to three minutes toss చేసుకోవాలి. చివరిగా దంచుకున్న మిరియాలను వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. దించుకునే ముందు కొత్తిమీరను చల్లుకోవాలి. మీల్ మేకర్ మంచూరియాని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. మంచూరియా తినాలనిపించినప్పుడు రెస్టారెంట్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు.
మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అలాగే షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.